ఇది PK1 1.
PK1.
ఈ విత్తనం పేరు PK1. ఈ PK1 అనేది గుత్తులు గుత్తులు పడిద్ది, ఇలా పడిద్ది చూడండి.
సరే.
PK2 ఏం జరిగిద్ది అంటే ఒక్కాయ కాసిద్ది, పొడుగుంటుంది కానీ ఒక్కాయ కాసిద్ది. ఇది అట్లా కాదు, గుత్తులు పడిపోయింది,
ఓకే. అంటే దీనిదేమో గుత్తుల స్వభావం.
గుత్తుల స్వభావం. దాన్ని ఏమైనా PK2 ఏమైనా ఒక కాయ పడిద్ది, పొడుగ్గా ఉంటుంది,
ఓకే. అంటే ఇంతే ఇట్లా లావుగా ఉంటుందా, సన్నంగా ఉంటాయా?
సన్నగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. కాయ పొడుగ్గా ఉంటే ఎక్స్పర్ట్ మనకి ఏతన అయిద్ది. ఇదనుకో బస్తా ఎదురు బళ్ళేసి ఎక్కడికైనా పంపించుకోవచ్చు, మద్రాసు కూడా వెళ్తాయి.
ఓకే. ఇది అంటే ట్రాన్స్పోర్ట్ చేయనీకి ఒక రైతు ట్రాన్స్పోర్ట్ చేయనీకి కూడా అనుకూలంగా ఉంటుందా?
ఇది బాగుంటుంది, అవకాశం బాగుంటుంది మనకి, ఇది బాగుంటుంది. అన్ని పంటలకు ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వేసుకోవడం మంచిది. మనం ఒకవేళ మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొట్టు పుట్టు ఉందనుకో, కాయ 3 రూపాయలు అమ్ముకున్నా బోల్డ్ డబ్బులు వస్తాయి. లక్ష కాయ కాస్తే 3 లక్షల రూపాయలు వస్తుంది.
3 రూపాయలు.
50,000 కాసినా బోల్డ్ డబ్బులు వస్తాయి, ఏముండదు.
అంటే డ్యామేజ్ అనేది ఏముండదా?
దీనికి మందులు కూడా తక్కువ. ఇక ఆవు పంచం లాంటిది తయారు చేసి కొట్టుకుంటే అసలు మందులు అవసరంలా.
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఇప్పుడు మీరున్నారు, మీరు చేస్తున్న సాగులో అంటే నీటి సౌలభ్యం ఎట్లుంది, నీళ్ళు ఎట్లు ఏ విధంగా ఇవ్వాలి?
నీళ్ళు ఇక్కడ దీనికి 15 రోజులకు ఒకసారి చాలు. ఈ సాళ్ళు ఉన్నాయా, ఈ సాళ్ళు ఏమన్నా మనం 15 రోజులకు ఒకసారి వదిలేస్తాం. ఈ 15 రోజులకు ఒకసారి వదిలేస్తే సరిపోతుంది తేమ. దీనికల్లా మనం ఏం చేయాలంటే శ్రీరామ్ దగ్గర నుంచే వాటర్ అవసరం, కాయ పండి కానించి. తర్వాత అవసరంలా,
ఓకే.
నవ్వి దగ్గర నుంచి కాయ ఊరటానికి. ఇది
ఇందులో ఎట్లా ఉంటుంది పురుగు సమస్య ఎట్లుంటుంది?
పురుగు సమస్య కొంతమంది ఏం చేస్తారంటే అయ్యా, ఆవు పంచం. ఇప్పుడు నేను విత్తనం తయారు చేయాలంటే ఆవు పంచం ఒక 5 కిలోలు, ఆవు పేడ ఒక 5 కిలోలు, శనగపిండి 2 కిలోలు, బెల్లం ఒక 2 కిలోలు, పుట్టమట్టి 1 కిలో, కెమికల్స్ లేకుండా కాయ బాగా నీట్గా ఉంటుంది, కూర కూడా రుచిగా ఉంటుంది.
కెమికల్స్ లేకుండా.
అది మనం ఏం చేస్తామంటే ఒక రమ్ము పోస్తాను అక్కడ 2 రమ్ములు.
ఓకే.
ఆ రమ్ములు పోసి ఆ రమ్ముల్లో మనం పొద్దున పూట మాపూట చేను కాడికి వచ్చినప్పుడు తిప్పుతాం. 15 రోజుల్లో తయారైద్ది. 15 రోజుల్లో తయారైనప్పుడు ఏం చేస్తామంటే మనం ట్యాంకీ పెట్టి పవర్ ట్యాంకీ పెట్టి తగిలించుకుని పవర్ స్పేర్ లాంటివి తగిలించి కొట్టుతాం చెట్లకి.
ఓకే.
చెట్లు సన్న పురుగు కూడా చచ్చిపోద్ది.
ఓకే. అంటే ఏమేమి పురుగులు వస్తాయి దీనికి, ఏమేమి గుర్తుపట్టచ్చు మనకు?
దీనికి ఎక్కువ తెల్ల పురుగు, చిన్న పురుగులు వస్తాయి దానికి. అది ఎక్కువగా ఉందనుకయ్యా ఆర్తిర్ నౌకరాన్ని మాత్రం ఒకసారి రెండుసార్లు కొట్టుకోవాల్సింది.
ఓకే.
దీనికి అలిం కావనప్పుడు కొట్టుకోవాల్సింది అది. దీనికి అలిం అయితే 90 పాళ్ళు ఇంకొక పని కూడా చేయొచ్చు. ఆర్తిర్ నౌకాన్ని కొట్టుకోకుండా కూడా యాప నూనె కొట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
మన మందులు కాకుండా పండించుకోవాలంటే యాప నూనె కొట్టుకోవచ్చు.
యాప నూనె.
యాప నూనె ట్యాంకీకి 40 ml వేసుకుని కొట్టుకుంటే పురుగు చచ్చిపోద్ది.
వేరుకుళ్ళు కానీ ఈ ఇంకేమైనా కీటకాలు ఏమైనా ఉంటాయా, చీడపురుగులు?
నీకు ఏరుకుళ్ళు యాప పిండి కనుక వేస్తే ఏరుకిళ్ళు గోరుకుళ్ళు ఏమి రాదు.
అంటే ఎప్పుడెప్పుడు వేసుకోవాలి?
యాప పిండి మనం కట్టలు వేసేటప్పుడు మొక్క 40 రోజులు అయిన తర్వాత ఎకరానికి ఒక 100 కట్ట యాప పిండి వేసుకుంటే, యాప పిండిగా ఒక 100 కిలోలు, ఆంధ్రపిండి ఒక 100 కిలోలు కనుక వేసుకుంటే ఇంకేం బలం అవసరం మనకి, అంతే సరిపోద్ది.
అంతే.
పురుగు కూడా రాని యాప పిండి ఎత్తే
అంటే వేప పిండి వేసుకోవచ్చు, వేప ద్రావణం కూడా కొట్టచ్చా?
ఆంధ్రపిండి వేసుకోవచ్చు. యాపదానం స్పేర్ చేసుకోవచ్చు, ట్యాంకీతో పవర్ స్పేర్తో నానబోసుకుని.
అంటే ఎట్లా మనం ఇప్పుడు?
నీ రమ్ము ఉందో రమ్ములో చూపిస్తాను మీకు ఎదురుంది, ఆ రమ్ములో నానబోసి స్పేర్ చేసుకోవచ్చు.
డ్రమ్ములో వేసుకొని మనం కలుపుకున్నాక ఎన్ని రోజులు కొట్టాలి?
వారానికి తయారైపోద్ది, 10 రోజులు తయారైపోద్ది మనకి.
వారానికి తయారైపోతుంది.
తయారైపోగానే 10 రోజులు మనం స్పేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క పైరు కొట్టుకోవచ్చు వేప నూనె.
ఇప్పుడు వేప నూనె కొట్టినప్పుడు మన మొక్క అనేది ఏ దశలో ఉండాలి?
మొక్క 40 రోజుల దగ్గర నుంచి ప్రతి ఒక్కదాన్ని మనం కొట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత కంటిన్యూ కాదు, వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి కొట్టుకుంటే సరిపోద్ది.
కంటిన్యూగా. అదే అదే.
దిగుబడి తగ్గుతామంటే రైతు దగ్గరే ఉంటుంది.
ఎట్లా?
రైతు పొజిషన్ కనుక చేసుకుంటే దిగుబడి తగ్గదు. దీన్ని చక్కగా ఎరువులు వేసుకుంటా పోజిన పసిపిల్లలాగా పెంచుకుంటే తగ్గదు. ఇక వాతావరణం అనుకూలించకపోతే తగ్గిద్ది.
అంటే ఎట్లా వాతావరణం అనుకూలించకపోవడం అంటే ఎట్లుంటుంది?
వాతావరణం అనుకూలించకపోతాం అంటే మనకి గాలి దోలతాము, మరి వర్షాలు కురుతాము. కురిసినప్పుడు ఏం జరిగిద్ది అంటే ఈ పూత రాలిపోద్ది.
ఓకే.
ఈ గెలంచవా ఈ రాలిపోయినప్పుడు ఆటోమేటిక్గా కాపు తగ్గిపోద్ది,
ఓహో, ఈ మెయిన్ ఈ పూత సమయంలో ఈ గాలివానలు అవి రాకూడదు.
ఏం రాకూడదు. ఇగో చూడండి దీనికి ఎన్ని ఉన్నాయో, ఇదంతా మనకి కాయ తయారైద్ది, ఇదంతా కాయ తయారైద్ది, ఇదంతా కాయ, ఇది కాయ తయారైద్ది.
ఇదంతా
ఇది దీనికి మనకు గాలి వాన లేకుండా ఉంటే ఇదంతా కాయ పడింది అనుకో, చెట్టు ఆగదు, అసలుకి ఆగదు, అంత కాపు పడిద్ది.
ఆగదు. ఒకవేళ ఇప్పుడు మనము పంట పూత దశలో కాకుండా మంచి పిందె దశలో ఉంది, మొదటి పిందె దశలో, ఆ టైంలో ఎక్కువ వర్షాలు పడితే దాని ప్రభావం ఎట్లుంటుంది?
దాని ప్రభావం ఏముంది, మనకు ఎక్కువ వర్షం పడింది అనుకోయ్యా, కొద్దిగా మనం దానికి మందులు ఉండే ఇయ్యాల. ఈ కత్తి ట్యాంకీకి కనుక స్పేర్ చేసుకుంటే మనం ఆరిపోద్ది తొందరగా భూమి. ఈ ఆంధ్రపిండి యాపిండి లాంటిది మన భూమి చల్లుకున్నాం అనుకో, తొందర లాగేసిద్ది, తాగేసిద్ది, ఏముండదు, భూమి తొందర లాగేసిద్ది.
తొందర లాగేస్తుందా? అంటే ఇప్పుడు ఎప్పుడు నేలను తడి పెట్టాలన్నా ఎట్లా?
ఈ నీళ్ళు మా పొలం పెద్ద నీళ్ళు అవసరం లేదు, 15 రోజులకు ఒకసారి పెడితే సరిపోద్ది. ఈ భూమి నల్ల భూములు కదా, 15 రోజులుగా సరిపెడితే.
నల్ల భూములకు ఎక్కువ అవసరం లేదు, మిగతా భూములు
ఇప్పుడు సేమ్ మన మొక్కలు ఎలా పెట్టుకోవాలా, మొక్కలు ఆ మొక్కలు మొక్కకు మొక్క మీరు ఇక్కడ మా ఏరియాలో 2.5 గజాలు ఉంటుంది.
ఎట్లా ఇప్పుడు ఈడ మొక్కకు మొక్కకు ఎంత దూరం ఉంది?
2-3 సంవత్సరాలు ఉంచుకునే వాళ్ళు ఏం చేయాలంటే దాన్ని 9 అడుగులు 10 అడుగులు పెట్టుకోవాలి, 3.25 పెట్టుకోవాలి. 3.25 పెట్టుకుంటే లైన్ అయ్యిద్ది.
లైన్ అయితే ఒక ఎకరంకి ఇప్పుడు మనము ఇట్లా పెట్టుకుంటే ఈ పద్ధతిలో ఎన్ని మొక్కలు పడతాయి?
ఈ మొక్కలు ఇలా పెట్టుకుంటే మనకు ఎకరానికి 1000 మొక్క పైన పడిద్ది.
1000 మొక్క పైన.
నేను చెప్పినట్టు పెడితే 800 పడిద్ది. 800 పెడితే
ఓహో, ఇక్కడ మీరు పెట్టినట్టు పెడితేనేమో 800.
ఏ మొక్క పడిద్ది. నేను చెప్పినట్టు చెప్తేనేమన్నా మీకు 850 800 పడిద్ది. 850 వేసినప్పుడు ఏంటంటే 2-3 సంవత్సరాల పాటు ఉంచుకోవచ్చు మనం చేన్ని,
ఓకే, 800 పడితే 2-3 సంవత్సరాలు పెట్టుకోవచ్చు.
ఉంచుకోవచ్చు, ఏమవుతుంది అది కత్తి మనం కాపు వస్తానే ఉంటుంది.
అప్పటి వరకు ఖాతా వస్తూనే ఉంటుందా?
సంవత్సరానికి ఎర్ర నేల అయితే 2 కాపులు వస్తుంది, మన నేల అయితే మా నేల అయితే ఒక కాపే వస్తుంది,
ఓకే, మీ ఇక్కడ నేల అయితే ఒక కాపీ వస్తుంది, ఎర్ర నేల అవి ఏమో.
ఒక కాపే వస్తుంది. ఎర్ర నేల అయితే వేడికి 2 కాపులు వస్తుంది.